Hi friends, welcome to Menda Ravi YouTube channel. ఈరోజు మనం తేలి నీలాపురం అనే గ్రామంకి వచ్చాను నేను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పక్షులు రకరకాలు ఉంటాయి, పెద్ద పెద్ద జాతికి చెందిన పక్షులు ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి ఇక్కడ మంచి వసతులు కల్పించారనమాట. ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నది ఇక్కడ మొత్తం అంతాను. చాలామంది వస్తుంటారు అనమాట, వచ్చి ఇక్కడ రకరకాలుగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడాను బాగా ఎక్విప్మెంట్ అనేది బాగా పెట్టారనమాట.
చాలు చాలులే.
ఇదిగోండి పైకి ఎగురుతున్నాయి కదా ఆ పక్షులు అనేవి ఎక్కువగా ఇక్కడ ఉంటాయి. మొత్తం ఈరోజు మొత్తం ఇదంతా చూపిస్తాను మీకు. ఇలా వీడియో చూస్తున్నాను చెప్పు ఖాళీగా ఖాళీగా లైక్ బటన్ ఒకటి ఉంది కదా, లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇగోండి ఇక్కడ నెట్ ఒకటి కట్టేసి ఉన్నారు. ఆ నెట్ ఎందుకు కట్టారంటే పైన గుడ్లును పిల్లలు ఉంటాయి. ఆ పైన వాటిలో వాటిలో దెబ్బలాడుకొని కింద పడిపోతుంటాయి అనమాట. ఒకసారి గుడ్లు కానీ చిన్న చిన్న పిల్లలు కానీ పడిపోతాయి, చనిపోతాయి అనమాట కింద పడిపోతాయి. అందుకోసం ఈ నెట్ అనేది ఆ చెట్ల కింద కడతారు. ఆ నెట్ పైన పడితే కానీ తీసి ఒక రూమ్ అనేది ఉంటుంది. ఆ రూమ్ కూడా లాస్ట్లో చూపిస్తాను మీకు. ఆ రూమ్లో పెట్టేసి వాళ్ళు కొంచెము దానికి ఆహారం అది పెట్టి కొంచెం రికవర్ చేస్తారనమాట. ఇదిగోండి పైకి ఎక్కడానికి ఒక 5 ఫ్లోర్ల వరకు ఇక్కడ అంటే ఎక్కి చూడడానికి ఈ విధంగా చేశారనమాట. చాలామంది మేము ఫస్ట్ వచ్చాము, ఇంకా పెద్ద జనాలు లేరు కానీ ఇంకా చాలామంది వస్తుంటారు. వచ్చి ఇక్కడ చూస్తుంటారు, ఫోటోలు తీసుకుంటారు, సెల్ఫీలు తీసుకుంటారు. ఇదిగోండి వస్తున్నారు అలాగా చిన్న చిన్నగా. దీని పేరు వచ్చి తేలి నీలాపురము. మా ఏరియాలో ఇది బాగా ఫేమస్ అనమాట. పక్షులు గట్రా ఉంటాయి, 2 రకాల పక్షులు, 3 రకాల పక్షులు ఇక్కడ ఎక్కువ ఉంటాయి అంటే రేర్, పెద్ద పెద్దలు నేను లక్షల కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇక్కడికి వస్తుంటాయి అనమాట. చూడండి నేను చూపిస్తున్నా ఇగోండి అదేనమాట. కెమెరాలో సరిగ్గా కనిపించకపోవచ్చు. ఇగోండి చిన్న చిన్న పిల్లలకి గుడ్లు పొదిగి ఉంటాయి. ఎనీ టైం ఇక్కడే ఉంటాయి ఇవి. ఆహారం కోసం దగ్గరలో ఉన్న సముద్రంకి, బీచ్కి వెళ్ళి చేపలు, చిన్న చిన్న చేపలు, ఎండ్రకాయలు, రొయ్యలు ఏమైనా దాన్ని దొరికినవన్నీ తెచ్చి తినిపిస్తుంటాయి అనమాట చిన్న చిన్న పిల్లలకి. ఈ పక్షి ఏంటంటే ప్రత్యేకంగా ఇక్కడ చింత తోట అనమాట. ఇది చింత తోట పైనే ఇవి గూళ్ళు కొట్టుకుంటాయి. ఎందుకంటే ఇవి చాలా చాలా పెద్దలు అనమాట. ఇది ఎర్రజాడ పిట్ట, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎర్రజాడ పిట్ట అనేసి అంటారు దీనికి. దీన్ని ఎందుకంటే అక్కడ రూమ్లో ఉంటుంది ఆ ఫోటో. ఎర్రజాడ పిట్ట జాతికి చెందినవి అనమాట ఇవన్నీ. చూడండి పెద్ద పెద్ద సైజులో ఉంటాయి కదా ఇవి. చింత చెట్టు పైన కాకపోతే మరి ఏ చెట్టు పైన కూడాను ఉంటే కనుక అవి తట్టుకోలేవు, విరిగిపోతాయి. అందుకని చింత చెట్టు చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి చింత చెట్టు పైన మాత్రమే ఇవి గూళ్ళు కట్టుకుంటాయి. మరి వేరే చెట్ల పైన అంతగా గూళ్ళు కట్టుకోవు. ఇది సుమారుగా 63 అంగుళాలాగా ఉంటుంది అన్నమాట దీని రెక్కల పొడవు. చూడండి ఇక్కడ చూపిస్తాను క్లోజ్ చేసి జూమ్ చేసి. ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి అన్నమాట ఎర్రజాడ పిట్ట. మరొక రకం కూడా ఉంటాయి పెద్దలు, అవి కొంచెం దూరంగా ఉన్నాయి, కెమెరాలో సరిగ్గా కనబడలేదు. ఇదిగోండి గూడబాతులు అంటారనమాట. 118 అంగుళాలు ఉంటాయి అన్నమాట దీని రెక్కలు.
కింద దాని నోటి కింద సంచిలాగా ఉంటుంది అనమాట, పెద్దది గోడబాతులు అనేసి అంటారు. అది ఫోటోలో నీట్గా కనిపిస్తుంది. అదిగోండి చూడండి ఎంత సంచిలాగా ఉంటుంది అనమాట దాని నోటి కింద. కానీ ఇవి చాలా దూరంగా ఉన్నాయి, కెమెరాకి దగ్గరలో చూపించడానికి అవ్వలేదు. అటు సైడ్ వెళ్ళి కూడా తీసాను కానీ కెమెరాలో సరిగ్గా రికార్డ్ అవ్వలేదు అనమాట. చాలా దూరంగా ఉన్నాయి అనమాట అవి. అది కూడా చింత చెట్టు అని, అవి కూడా చాలా పెద్ద. ఇక్కడ ఉన్నట్టు కన్నా పెద్ద గోడబాతు అనేది అదేనమాట. రెండు రకాలు ఇక్కడ ఉన్నాయి.
ఇవే దెబ్బలాడుకున్న ఆటి గుడ్లు అవే తోసేసినట్టున్నాయి.
ఇంకా చాలా రకాలు ఉంటాయి కానీ అవి సరిగ్గా ఇప్పుడు మనకు కనిపించలేదు. మనకు కనిపించినవి అయితే ఇవని. చూడండి అక్కడ కొంచెం జూమ్ చేసి చూపిస్తాను.
ఇదే గుడ్లు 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 ఇవే గుడ్లు
ఇక్కడ 3 గుడ్లు వరకు పెట్టి ప్రతి దీంట్లో కూడాను ఉంటే 3 గుడ్లు ఉన్నాయి, లేదంటే 3 పిల్లలు ఉన్నాయి అన్నమాట.
మూడెట్టింది.
చూడండి మీకు చూపిస్తాను ఈ విధంగా కూర్చొని.
అది
ఇదిగోండి ఈ పక్కన గుడ్లు కూడా 3 గుడ్లు ఉన్నాయి చూడండి.
ఇదే ఇదే మూడు గుడ్లు.
అలా ప్రతి దీంట్లో కూడాను 3 గుడ్లు, మినిమం 3 పెడుతుందేమో, నాకు దీని గురించి పెద్దగా తెలియదు. కానీ లోపల దీని గురించి నీట్గా దీన్ని ఎక్కడ తింటాయి, ఏం తింటాయి, ఎక్కడి నుంచి వచ్చాయి మొత్తం అంతను ఒక ఆఫీస్ లాగా ఉంటుంది ఇక్కడ, సందర్శక ప్రాంతం లాగా.
ఇదొక రకం.
అందులోకి వెళ్ళి మనం తెలుసుకోవచ్చు. ఇగోండి అది ఆ ఆఫీస్ అనమాట. ఇక్కడ పక్కన చూడండి కింద పడిపోయి నేను చెప్పాను కదా, ఇగోండి కింద పడిపోయి ఈ విధంగా రెస్క్యూ చేస్తారనమాట. దానికి తిండి పెడతారనమాట. దీనికి కొంచెం ఆలన పాలన చేసి కొంచెం రికవర్ అయిన తర్వాత మళ్ళీ విడిచిపెట్టేస్తారనమాట. చూడండి ఏ విధంగా గట్టిగా అరుస్తున్నాయి ఇవి. ఇవి వచ్చేసి దేని తాలూకు పిల్లలు, దాని తాలూకు పిల్లలు అనుకుంటా. ఇగోండి ఇంకా బాగా కొంచెం చిన్న పిల్లలు అయితే వేరే సపరేట్గా రూమ్లో పెట్టారు చూడండి. అంటే కింద పడిపోయి ఆ వలలో పడిపోతే వీళ్ళు తీసుకుని వచ్చి రెస్క్యూ చేస్తారనమాట. చిన్న పిల్లలే పెద్ద పెద్ద సైజులో ఉంటాయి చూడండి. తాగడానికి వాటర్ కూడా ఇక్కడ ఈ రూమ్లో ఉంటుంది. ఇక్కడైతే కొంచెం దాని గురించి డీటెయిల్గా నీట్గా ఒక అది మనిషి కాదు, కొంచెం అది ప్లాస్టిక్ బొమ్మతో ఈ విధంగా తయారు చేశారు. చేసి అక్కడ మనం ఫోటోలు అవన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ 2-3 రకాలు మొత్తం. అదిగోండి అది గోడబాతు పైన ఉన్నది. ఈ సైడ్ ఉంది ఎర్రజాడ పిట్ట.
ఇదిగో రెండు రకాలు, ఇదొక రకము, అదొక రకం.
ఇగో నోట్లో చేప పట్టుకుని ఉన్నది కదా, అది ఎర్రజాడ పిట్ట. ఇది గోడబాతు. ఇది ఏంటంటే ఒరిజినల్ కాదు, ప్లాస్టిక్ ఇక్కడ పెట్టారు. అక్కడ సరిగ్గా కనబడకపోతే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయి పిల్లలు అనేవి, ఈ విధంగా ఉంటాయి. గోడబాతు అంటారు. ఇదిగోండి పెద్ద ఆయన ప్లాస్టిక్ అతను ప్లాస్టిక్ చేసి పెట్టారు. దాని గురించి డీటెయిల్స్ని మీరు ఫోటో తీసుకొని చూసుకోవచ్చు, లేదంటే గూగుల్లో చెక్ చేసినా వస్తుంది నీట్గా. దాని గురించి ఏం తింటాయి ఏంటి అనేసి మొత్తం అంతా దాని తాలూకా హిస్టరీ మొత్తం ఇంట్లో ఈ విధంగా అమర్చారనమాట. మనం చదువుకోవచ్చు ఫోటోలు తీసుకున్న తర్వాత. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇక్కడ లేవు కానీ ఇందులో 2 రకాలు. ఇగోండి మధ్యన రోజు రకం ఒకటి ఉంది, ఎర్రజాడ పెట్ట అనేది మాత్రమే ఇక్కడ ఉన్నాయి. కొన్ని కూడా నాకు ఎక్కడ కనిపించలేదు. ఇంకా ఈ సైడ్కి ఉన్నట్టు దాని కాలు ఏ విధంగా ఒక్కొక్క పెట్టవి ఒక్కొక్క రకంగా ఉంటాయి. అంటే గోడబాతు కాలు కొంచెం బాతు కాలులాగా ఉంటాయి.
చూసినట్టు కాదు, మీరు కొంగలు కనబడండి, మీరు సైడ్కి వెళ్ళండి.
ఇదిగోండి ఇక్కడ ఫోటో తీసుకుని మీరు చూడవచ్చు నీట్గా. రెక్కల పొడవు అనేసి పోల్చి చూడండి.
ఈ సైడ్కి వెళ్ళండి, పేర్లు కనబడడం లేదు.
అన్నిటికన్నా పెద్ద సైజు ఇదే గోడబాతుది 118, రాబందు తెల్ల సముద్రం గద్ద ఎర్రజాడ పిట్ట 63. ఇంకా చిన్నది ఉన్నది ఏంటిది బాపన గద్ద అంట 49. నేను ఎప్పుడు చూడలేదు కానీ ఇక్కడైతే ఉంటాయి అనడానికి అలా పెట్టారనమాట. ఇక్కడ ఈ రూమ్ ఒకటి ఉంది కదా, ఈ రూమ్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మనం విజిటర్స్ అనేసి ఒక సంతకం పెట్టేసి వెళ్ళిపోలే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చినట్టుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ లైక్లు లేవు, కామెంట్లు లేవు, పెడితే నాకు ఇంకో వీడియోస్ పెట్టడానికి బాగుంటుంది.